హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ బజ్జీలు. అవి ఉసులు కొట్టుకుంటే తినే మిరపకాయ బజ్జీ కాదండి, కమ్మగా నోట్లో పెడితే కరిగిపోయే aratikaya bajji. ఇది పిల్లల సైతం కూడా హాయిగా తినొచ్చు. బయట వర్షం పడతా ఉంటే లోపల మనం వేడివేడిగా బజ్జీలు వేసి పెట్టామంటే ఆవురారుమంట తినేస్తారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం రెడీ చేసేద్దాం రండి. దానికోసం ఒక అరటికాయ తీసుకొని అటు ఇటు ముచ్చిక కట్ చేసేసి మనం చేతికి వంట నూనె రాసుకుందాము. ఎందుకంటే చెయ్యి నలుపెక్కుతుంది ఆ అరటికాయ రసము తగలంగానే. ఇంకోటి ఏంటంటే పీల్ చేసేటప్పుడు అరటికాయ కూడా నల్లబడిద్ది. ఇప్పుడు మనం చేతికున్న ఆయిల్ దానికయ్యి మన చెయ్యి నలుపెక్కదు, అరటికాయ నలుపెక్కదు. డైమండ్ షేపులో చక్కగా మందంగా ముక్కలుగా చేసుకుందాము. ఒక అరటికాయతో చేసే బజ్జీలు చక్కగా ఇద్దరికి సరిపోతాయి. ఆ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అవి నలుపెక్కకుండా ఉండటానికి నీళ్ళలో వేద్దాము. ఇప్పుడు బజ్జీ పిండి కోసమని ఒక గిన్నెలో ఐదు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. అదే కప్పు కొలతలు అయితే ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను కారం వేసుకోండి, లేదా మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు రెండు చిటికెలు సోడా ఉప్పు వేసుకోండి.
స్పూన్తో పొడి పిండి చక్కగా కలిసేటట్టు కలపండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా ఆ పిండిని చక్కగా కలపండి, ముద్దలు లేకుండా. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను బియ్య పిండి వేసుకోండి. వేసి మళ్ళీ ఒకసారి కలపండి. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు. అలా మనం ముక్క ముంచి లేపితే ముక్క మీద పిండి ఆగేటట్టు కలపండి. అప్పుడే పిండి దానికి పడుతుంది. ఇప్పుడు ఆయిల్ ఈటెక్కిందేమో చూసుకుందాం. ఆయిల్ ఈటెక్కిన తర్వాత ఒకదాని తర్వాత బజ్జీలు ఒక్కొక్కటి వేసేసుకుందాం. వేసుకొని సిమ్ టు మీడియం పెట్టుకుంటా చక్కగా బజ్జీల్ని వేపేసుకుందాం. అటు ఇటు కలుపుకుంటూ బజ్జీల్ని గోల్డెన్ కలర్లో వేయించుకుందాం.
రెడీ అయిపోయిన బజ్జీల్ని ప్లెయిన్గా కానీ లేదా టమాటో సాస్తో కానీ సర్వ్ చేయండి. చూసారుగా ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఈ బజ్జీల్ని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.